జగన్ పాలనలో ఉత్తరాంధ్ర అభివృద్ధి కుంటుపడిందని ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు విమర్శించారు. YCP ప్రభుత్వంలో ఉత్తరాంధ్ర జిల్లాల ప్రజలు బిక్కుబిక్కుమంటూ గడిపారని అన్నారు. మూడు రాజధానుల పేరుతో జగన్ ప్రజలను మోసం చేశారని ఆయన ఆరోపించారు. ఏడాదిలోనే చంద్రబాబు నాయకత్వంలో ఉత్తరాంధ్ర జిల్లాలు అభివృద్ధిలో దూసుకుపోతున్నాయని తెలిపారు.
ఈరోజు ఏడాదిలోనే అద్భుతమైన ఎన్డీఏ కూటమి ఏర్పాటైన ఈ ఏడాదిలో ఉత్తరాంధ్రలో ప్రభుత్వ పథకాలు గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చొరవతో తీసుకున్న చర్యల వల్ల ఉత్తరాంధ్ర ప్రజానీకం చాలా ఆనందంగా గౌరవంగా ఉన్నారు. గత వైకాపా పాలనలో ఉత్తరాంధ్రని ఉత్తుత్తాంధ్రగా తయారు చేసిన జగన్మోహన్ రెడ్డి నుంచి ఈరోజు ఏడాదిలోనే అద్భుతమైన అవకాశాల్ని, విజయాల్ని సొంతం చేసుకుందని చెప్పడానికి సంతోషిస్తున్నాం. ఉత్తరాంధ్ర వాసిగా ప్రజానీకం మేము గ్రామాలంటూ పోతుంటే చాలా ఆనందంగా గౌరవంగా ఉన్నారు. ఐదు సంవత్సరాలు గత పాలకులు చేసిన చర్యల వల్ల, దౌర్జన్యాల వల్ల ఇబ్బందులు పడి బిక్కి బిక్కుమనుకున్న ఉత్తరాంధ్ర ప్రజానీకం ఈ ఏడాదిలోనే చాలా హ్యాపీగా వారి పనులు వాళ్ళు చేసుకుంటూ, ప్రభుత్వ పథకాలను వినియోగించుకుంటూ, ప్రభుత్వ ప్రజా ప్రభుత్వానికి మద్దతు ఇస్తూ చాలా గౌరవంగా ఉన్నారని సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో పోలిస్తే ఈ ఏడాదిలో అన్ని రంగాలు, ఒక సాగునీరు అవ్వచ్చు, ఇండస్ట్రియల్ ఏరియా అవ్వచ్చు, అదే సమయంలో IT hub అవ్వచ్చు, అతి ముఖ్యంగా అన్ని రంగాలకి అందుబాటులో ఉన్న ప్రతి అంశం కూడా ఈరోజు అందుబాటులోకి వచ్చే ఎన్డీఏ కూటమి ఏర్పాటైన ఈ ఏడాదిలో ఉత్తర